అంతేక ధన్యవాదములు అలాగే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి నా నమస్కారములు మొన్నటి దినం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఈ ప్రెస్ వాళ్ళు వెళ్ళిపోయినాక ఒకరో ఇద్దరు ప్రశ్నమిత్రులు ఎవరో నాకు కూడా మంచో చేయడం మంచి చేసి ఉంటే ఏదో చెప్తారు కదా నువ్వు ఎందుకు ప్రెస్ మీట్ ఇస్తున్నావు నీవెందు వ్యక్తిగతంగా ఇవ్వమని వాళ్ళు మాట్లాడడం మేము విన్నాము అనేసి ఒక పెద్ద మనిషి అక్కడ నరేష్ వ్యక్తిగతమే బయట పెట్టండా అంటే నాకు అభిప్రాయం వ్యక్తిగతంగా అంటే ఏమీ లేదు ఏదో నరేష్ మనం వ్యక్తిగతంగా వెళ్ళిపోతే భయపడిపోతాడు వాళ్ళ మీద వ్యక్తిగతంగా చెప్తేనే వాడు గొమ్మన అవుతాడు చేసి అంటే రాజకీయాల్లో విమర్శకు ప్రతి విమర్శ ఉంటుంది లేదంటే మేము అభివృద్ధి చేయలేదంటే మేము చేసినామని చెప్పడం వల్ల మనకి రాజకీయ వైరుధ్యం ఉంటుందా కానీ ఇంకా మనకేం ఆస్తి ఆస్తికి లేవు కాకపోతే మీరు స్పెషల్ టార్గెట్ చేయమని చెప్పడము అంటే ఎందుకంటే ఒక గొంతు నొక్కడము మీ గుండె బుద్ధ అని నేను అడుగుతా అన్న అలాగే మా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రహ్లాద గురించి ఎస్సీలకు నువ్వేం చేసినావు అని అడిగినారు మా వైసీపీలో ఉన్న ఎస్సీలు కథ పక్కలో పెడితే తెలుగుదేశంలో ఉన్న ఎస్సీ మా తమ్ముడు ఎవరు మొన్న ఒక అబ్బాయి మాట్లాడుతూ నా ఉన్న ఉద్యోగాన్ని పీకిచ్చేసినావు అని అడిగిన బాగుంది మా గవర్నమెంట్లో నువ్వు ఉద్యోగం తీసుకొని తీయిచ్చేవాళ్ళైతే మా శాసనసభ్యులు కానీ అప్పట్లో అప్పటి మార్కెట్ కమిటీ ఆ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కానీ నీకు ఇబ్బంది పెట్టింటే ఉద్యోగమే రాకుండా ఇబ్బంది పెట్టినల్లా మరి నువ్వు ఉద్యోగం చేసినాను నువ్వే ఒప్పుకుంటాను నేను కూడా ఒక మాట్లాడుతాను నాకో జరగకున్నావు లేదా నా కష్టంకో అమలు దగ్గరకు వచ్చి అనా నాకు లెటర్ కావాలంటే లెటర్ ఇచ్చిన అనుకో నేను ఆయన సఖ్యతగా లేకపోయినా పర్లేదు అని ఆయన విరోధంగా మారకూడదు ఎందుకంటే ఆయన లెటర్ తీసుకుంటే ఉద్యోగం ఆయన నాకు ఇబ్బంది పెట్టుకున్నావు అంటే నేను అతని మీద పోవడం తప్పు మరి నువ్వు మా గవర్నమెంట్లో ఉద్యోగం తీసుకొని మా ఎమ్మెల్యే గారిలో లేదా మా పార్టీని దూషించే ప్రెస్ మీట్ కూర్చొని నువ్వు మాట్లాడితే నీకు ఉద్యోగం తీసేస్తారా తీరా దానికి అధికారులు కూడా అది అధికారులకు తెలిసి అధికారులు తీసే పని ఇకపోతే ఒక ఆయన ఉన్నాడు గిరేనా అనేసి ఆయన ఆయన గురించి చెప్తానన్ను ఆయన ఏమంటాడంటే మా పార్టీ సంస్థాగత మీటింగ్ పెడితే మేమేం ఏం మాట్లాడాలో కూడా ఆయన చెప్తాను పోస్ట్ మార్టం చేసుకోండి మేము ఎప్పుడో పోస్ట్ మార్టం వన్ వీకే చేసినాంనా ఏమైందంటే ఆ మార్టం మేము తేల్చుకుంది అమలు కాని హామీలు అమలు కాని పథకాలు చెప్పడంలో జగన్ సార్ విఫలమయ్యాడు ఎందుకంటే జగన్ సార్ చెప్తే చేసేమంటే చెప్తాడు చేయనివ్వంటే చెప్పడు మీలాగా ఇంటికి పద్దెనిమిది వేలు వాళ్ళకి పదహైదు వేలు నిరుద్యోగం మూడు వేలు దొరికిన హామీలు యాభై ఏళ్ళకి బీసీలకి మైనారిటీ పెన్షన్లు ఇప్పుడు ఉండే వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి రెండేళ్ళు అవుతుంది కొత్త పెన్షన్లు ఇచ్చి యాభై ఏళ్లకి పెన్షన్లు ఇవన్నీ చెప్పడంతో జరిగింది బహుశా ఇంకో విషయం కూడా ఏమంటే గతంలో మీరు ఇరవై మూడు సీట్లు వచ్చింది మాకు ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చింది అప్పుడు జనసేనకి ఒక సీట్ అంటే జనసేన పార్టీ అధ్యక్షుడు కూడా ఎందుకంటే విడిపోయి ఉంటే వీళ్ళ బలం వీళ్ళకి ఇప్పటికీ తెలుసు ఎందుకంటే మనం విడిపోతే జగన్మోహన్ రెడ్డితో గలవలేమని తెలిసి మూడు పార్టీలు ఒకటైనవి అందరు పార్టీలు వీళ్ళకి వాళ్ళ ఓట్లు వాళ్ళకి వీళ్ళ ఓట్లు సహకారంతోనే మీరు గవర్నమెంట్ రూల్ ఫామ్ చేసినారు ఎవసేపు పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని చెప్పేది మానేస్తే ఇంకా బాగుంటుంది నా మనవి పోతే ఇంకో మాట చెప్తున్నాడు ఈసారి మేము నిజాయితీగా ఎలక్షన్స్ చేస్తాము ఎప్పుడెత్తినా ఈ మున్సిపాలిటీ మాటలు ఎత్తుకుంటే ఒకే ఒక మాట ఎలకలు కౌన్సిలర్లో పేపర్లు పోతే పని ఇవన్నీ చెప్తాడు ఈరోజన్నా దీనికి ఒక ఫుల్ స్టాప్ పెడదాం ఆ చింపేసిందో ఎలాకొని పోయి కౌన్సిల్ కౌన్సర్లో ఇద్దరు మీ దగ్గరే ఉన్నారు మా అన్నదమ్ముడు మా దగ్గర గెలిచి వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఇనామస్తాయేమేమో వాళ్ళిద్దరు నేను ప్రెస్ మీట్లో కూర్చొని పెట్టుకొని మేము చెప్తా అనేది హేమంత పేరు చెప్పేస్తాను అనేది నువ్వు చెప్పుకునేది ఇవంతా వద్దు మీ దగ్గరే ఉన్నారు కాబట్టి మళ్ళీ మీరు ఇంకో పని చేస్తారు వాళ్ళకి మీరేం చేయలేదని చెప్పండి అని కూడా చెప్పేస్తాను అట్ల కాదు ప్రమాణం చేసి మేము ఎక్కడ ఒక రూపాయి ఎవరికి ఇవ్వకుండా లేకపోతే మేమిద్దరూ ఏమి చేయలేదు అని చెప్పి వాళ్ళ దగ్గర చెప్పించి మేమిద్దరు కౌన్సిల్ అయ్యామని చెప్పిస్తే మీరు ఏమి చెప్తారు నేను రెడీ ఎందుకంటే అప్పుడు తెలుస్తుంది మీకు ఎందుకంటే వాళ్ళు మీ దగ్గర కదా ఇప్పుడు ఇద్దరికి వస్తాడు ఆ ఇద్దరు దగ్గర మీరు చెప్పిస్తే బాగుంటుందని నా మనవి ఇకపోతే ఇంకో విషయం కూడా చెప్పాలా మా అన్న గిరి అన్న కూడా చాలా కష్టాలు పడినాడు ఎందుకంటే నా రూలింగ్ ఉన్నప్పుడు కూడా ధైర్యంగా ఎదుర్కొన్నాడు మేము కూడా ఏమనుకున్నామంటే అంటే రూలింగ్ వచ్చినాక ప్రహ్లాదన్నకి మా ఎమ్మెల్యే గౌరవ స్థానం ఇచ్చినాడు ఎప్పుడూ లేని విధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ ఎస్సీలకి ఇచ్చినాడో ఈయన పట్టిన కష్టానికి గిరన్నకు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ చేస్తాను అనుకుంటే అది తీరా చూస్తే నేను తప్పగా అనుకోని నేను ఎవరు కించపరచు చెప్పడం లేదు ఈ విషయము నేనైతే ఎప్పుడైతే ఆకొప్పం రాజన్న తెలుగుదేశంలో తిరిగింది కానీ ఎక్కువగా జెండాలు మోసింది కానీ ఎక్కడ చూడాలి ఎక్కువ కష్టపడిన వ్యక్తులు కాదని చెప్పి ఆయనకి ఇచ్చినారు నేను దానికి నేనేమనుకున్నాను అంటే పోటీగా ఈ గృహాల్లో దానికి పోటీగా అక్కడ కూడా అక్కడుండే శాసనసభ్యుడు ఇప్పుడు ఇంటికి ఇస్తామనుకున్నారు ఇవ్వలేదు అట్లా మేము బాధపడినా ఆ రోజు మేము వ్యక్తిగతంగా విమర్శలు చేయలేదు కాబట్టి మాకేమన్నా మీతో రాజకీయ వైరుధ్యం ఉందే కానీ మాకు వ్యక్తిగత వైరుధ్యం లేదు దయచేసి ఏదన్నా సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మాట్లాడదాం మేము ఏదైనా చెప్తే ఒకవేళ మేము చేయలేదంటే లేదు మేము మీరు చేస్తామని చెప్పండి కానీ ఎంతసేపు ఈ వ్యక్తిగత విమర్శలు అయితే చేసుకోకూడదని నా మనవి ఇంకో విషయం ఏమంటే ఆయనే చెప్తాడు గిరణ్ణి ఇంతటితో మీరు ఆపేయండి అంటే అంటే మామూలు ప్రెస్ మీటు ఇచ్చేది మీరే మేము ఆపేది కూడా మీరైతే డిసైడ్ చేస్తే ఇంకా మాకు అంటే మేము చెప్పడం ఏమంటే అపోజిషన్ పార్టీ ఉండకూడదనే ఉండాలనేది మీ నిర్ణయానికి వదిలేస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులందరికీ మీడియా అన్నగారికి మరియు మా వైసీపీ నాయకులందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు గురువారం సర్పంచ్ తనయుడుగా నా పేరు ప్రసాద్ నిన్న మొన్నటి రోజు వారు సక్రమంగా అక్రమంగానే ఒక మాట చెప్పినారు సక్రమంగా ఎట్లా వస్తుంది అక్రమంగా అని దాని గురించి నేను మాట్లాడదలుచుకుంటున్నాను సక్రమంగా అంటే వాయిని ఇది మా సక్రమము వంశపారపరంగా వచ్చింది అని ఆయనే చెప్పినాడు ఎక్సర్బి మురళ్యానే ఆయన మనకి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు వాయిని పట్టా ఇచ్చింది పంతొమ్మిది వందల యాభైలోను సరే స్వాతంత్రమైన మూడు సంవత్సరాలకే ఆయనకి డిపాం పట్టా చెప్పినాడు వాస్తవమే అది బాగుంది వంశపారంపరంగా వస్తే వాళ్ళ తాత నుంచి వాళ్ళ ఆయనకి వాళ్ళ ఆయన నుంచి ఆయనకి పాస్బుక్లు అనేది నెల నుంచి మూడు నెలల లోపల వచ్చేస్తుంది ఏమి ఆయన భూమి అయితే వాళ్ళ వంశపారంపర భూమి అయితే మూడు నెలల లోపల పాస్బుక్ వస్తుంది అది రాలేదు అది రాలేదు మరియు రెవెన్యూ రికార్డు ఏముంది మూడు వందల రెండు సర్వే నెంబరు రస్తాపరం పోక ఇరవై రెండు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు ఉంది నమోదైంది ఇది మీరు ఈరోజు ఆన్లైన్ డేట్ కూడా వస్తే తెలుస్తుంది దీన్ని వాళ్ళ భార్య పైన ఏం చేయాలంటే వై అనే ఆమె మురళి అన్న భార్య గారి పైన కలెక్టర్ గారికి విన్నవించుకున్నాడు ఈ భూమి రస్తాపరం పోకి వాస్తవంగా ఉంది రికార్డుల ప్రకారము ఈ భూమి నాకే కావాలా దీనికి ఎంత అమౌంట్ అయితే నేను కట్టిస్తాను ఒక మాట మాట్లాడారు ఆయన మా ఉంచే పరపరంగా వస్తుంది మాకు డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా అనుభవంలో ఉంది అనేసి మీ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మీ భూమి అయినప్పుడు మీరు గవర్నమెంట్కి ఎంత డబ్బు కట్టిస్తారు ఒక క్వశ్చన్ అట్లా కట్టించడం కాకుండా ఈ భూమి మాకే కావాలని కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టుకున్నారు దాంతో ఏమంటే గతంలో తెలుసు రెండు పర్యాయాలు మామిడి చెట్లు పెడితే రెవెన్యూ వారే స్వయంగా వచ్చి ఆ మామిడి చెట్లు తీసేయారు ఆయన మళ్ళీ సర్పంచ్గా అయినప్పుడు ఆల్రెడీ మామిడికి కాసేయండి చెట్లు ఆ వేసుకొచ్చి నైట్కి నైటే పెట్టేయన్నాడు పెట్టేస్తూ మళ్ళీ కోర్టుకు ఆయనే వెళ్ళాడు ఇట్లా భూమి నాదే నేను డబ్బు కట్టి కోర్టులో కూడా సుమారు మూడు నాలుగు సార్లు కేసు ఫైల్ చేయనాడు అది కూడా మీకు ఇస్తాను కాపీతో సార్ ఆయన అన్న కాపీ ఇస్తానని చెప్పాడు మీ సమక్షంలో చెప్పినాడు మీకేమన్నా కాపీ ఇచ్చినారేమో అని మీ ముందర నేను ప్రశ్నిస్తున్నా నేనైతే మీ అందరికీ ఒక కాపీ ఇస్తాను సార్ ఆయన ఏం చేయనాడంటే ఆ కోర్టు కూడా నాలుగైదు సార్లు ఆయన కోర్టులో కేసు జడ్జి మారడం కేసు అవ్వడం కేసు వేయడం హైకోర్టు కూడా ఏమని ఇచ్చిందంటే డైరెక్షను చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చింది ఇది వాస్తవాలు ఏమో కనుక్కోమని చీఫ్ సెక్రటరీ సార్ ఏం చేశారంటే వాళ్ళు ఒక కమిటీ ఈ ల్యాండ్ ఏమి దాని పురోగతి అంతా పరిశీలించి వాస్తవానికి ఇది రస్తాపురం పోకి ఎంఆర్ఓ ఆఫీస్ రెండు కిలోమీటర్లు అది దీంతో దీంతో సార్ రెండు కిలోమీటర్ల దూరం దూరంలో ఉంది ఇది రాబోయే రోజుల్లో ప్రభుత్వ కార్యాలయాలకి ప్రభుత్వ అభివృద్ధికి ఈ స్థలాన్ని కేటాయించాల ఫస్ట్ అతని దగ్గర నుంచి జప్తు చేసుకోమని హైకోర్టే ఇచ్చింది హైకోర్టు నుంచి మళ్ళీ ఎప్పుడు వచ్చింది రెండు వేల ఇరవై మూడు మే ముప్పై తేదీ ఇది కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి కూడా మన ఎంఆర్ ఆఫీస్కి ఆర్డి మేడంకి వాళ్ళే ప్రొసీడింగ్స్ పంపించినారు మాజీ శాసనసభ్యులు వెంకటే గౌడ్ గారు మా మండల నాయకులు మంచి కాబట్టి నిన్నే జప్తు చేసుకోమంటే కూడా మా వాళ్ళు ప్రజర్వ్ చేయలేదు ఎందుకు అది మా వాళ్ళు చేసే నీతి రాజకీయాలు నువ్వు నీతి మాట మాట్లాడినావు కదా ఈ భూమి మా వంశ పారాపరంగా వచ్చిందనే ఈ ఇదే చూడండి ఈ కలెక్టర్ గారు కూడా మళ్ళీ ప్రొసీడింగ్స్ ఇచ్చినారు చీఫ్ సెక్రటరీ గారు ప్రొసీడింగ్స్ కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు ఆర్డిఓ కి ఎంఆర్ఓ గారికి ప్రొసీడింగ్స్ పంపించినారు ఏమి ఈ భూమిని వెంటనే జప్తు చేసుకోండి అది రీసెంట్గానే రెండు వేల ఇరవై మూడులో జప్తు చేసుకోండి ఈ భూమి రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్కి చాలా అవసరం పడుతుంది అభివృద్ధి కార్యాలయాలు కూడా కట్టేదానికి ప్లేస్ మనకు ఉంది అనేసి చెప్పినారు ఇది ఇది సబ్జెక్టు ய மாடு மீரூ பரம்ப சப் டிவிஜன் அந்த செருவ பரம்போக்கு பதார சில சப் டிவிஜன் அது இது கூட நான் அனுபவம் இது கூட நே கோட் வாலியூ கட்டிசானோ இச்சாமனி அது நர்த்த ஈன பூமிக்கு கோர்ட்டுக்கு எந்தக்கு டபுள் கட்டச்சேது ஈன மஞ்ச பரங்கரை வசதி கதா மீன் சப் டிவிஜன் அப்படி சப் டிவிஜன் அது ఎవరెవరు ఉన్నాయి దీంతో వాళ్ళ సెటిల్మెంట్ ఇవి ఐదు సబ్ డివిజన్లు ఈ నెంబర్లు ఐదు సబ్ జయమ్మ ఒకటి సంగప్ప ఇది అనువంశకం వాళ్ళ సెటిల్మెంట్ భూమి దీంతో ఒక ఎకరా ముప్పై ఐదు సెంట్లు ఉంది ఇది ఆరు లక్ష్మి రామచంద్రయ్య ఇది కొనుగోలు ఇది ఇది సబ్ డివిజన్ అయింది ఇది షేక్ మహమ్మద్ ఇది ఒకటి డెబ్బై నాలుగు సెంట్లు అనువంశకం ఇది సబ్ డివిజన్ అయింది ఇది మూడు వందల ముప్పై ఏడు బా దాంతో సబ్ సబ్ డివిజన్ ఈ ప్రవీణ్ కుమారు మాసలమ్మణి ఇది కొనుగోలు ఇది సబ్ సబ్ డివిజన్ అయింది ఇది మూడు వందల ముప్పై ఏడు టూ బి ఇది రామస్వామి చెట్టి చెట్టి ఇది సబ్ డివిజన్ అయింది మరి నీ పదహారు సెంట్లు ఏడైంది మీరు మాకున్న ఇప్పుడు గవర్నమెంట్ రెవెన్యూ రికార్డుల్లో దగ్గర ఉండే రికార్డులో ఇప్పుడు అందరూ చూసే రికార్డులో అయితే లేదు నీకే ఏమన్నా స్వయంగా ఒక రికార్డు తయారు చేసుకుని రెవెన్యూ రికార్డు మేము మెయింటైన్ చేస్తున్నామో అది మాకు తెలియదు నీ రికార్డుల్లో ఉంటే మా రికార్డుల్లో ఉండేది మేము ప్రస్సు వాళ్ళ సమక్షంలో వాళ్ళకి ఇచ్చేస్తాము నీ సబ్ డివిజన్ నువ్వేమన్నా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ పెట్టుకున్నాము మాకు తెలియదు దాని గురించి మీరే చెప్పాలా మళ్ళీ మేమేదో ఆక్రమించుకున్నాము అని చెప్తాను కరెక్టే బాగుంది మేమేం నేనమ్మో ఇదుడు జివో నెంబర్ ఐదు వందల నలభై ఆరు మేము దరఖాస్తు చేసుకున్న దళితులు బీసీలు కలిసి పన్నెండు మంది వాస్తవంగా చేసుకున్నాము దరఖాస్తు చేసుకున్నాము దరఖాస్తు చేసుకుంటే రెవెన్యూ లాగిన్లో పోతే ఫస్ట్ ఏఆర్ఓ గారు అప్రూవల్ చేయాల ఆర్ఐ గారు అప్రూవల్ చేయాల తర్వాత ఎంఆర్ఓ గారు పరిశీలించి అప్రూవల్ చేస్తారు ఏమి ముప్పై నుంచి నలభై రోజులు గడువు సమయంలో వాస్తవమే అండి మేము అప్లై చేసుకున్నాం మేమేం మీ మాదిరి అక్రమంగా ఇది అక్రమం అంటే ఏమి కలెక్టర్ గారు చీఫ్ సెక్రటరీ గారు విత్ సీలు ప్రొసీడింగ్స్ ఉంటే కూడా నీకు నీది జప్తు చేసుకోలే ఇది ఇది అక్రమం అంటే మేము సక్రమంగా అంటే విఆర్ఓ గారు ఆర్ఏ గారు ఎంఆర్ఓ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చి వాళ్ళని యాక్సెప్ట్ చేసి మాకు జివో నెంబర్తో సహా మీరు మీరు నేను మొన్నటి రోజు మాట్లాడినారు ఈ పట్టాలు చూపించి ఈ పట్టాలు ల్యాంటింగ్ వచ్చినాయి మీకు మీరు ఆన్లైన్లో కొడితేనే కదా వచ్చినాయి మేము ఆఫ్లైన్లో ఇది మేము పిల్లలు పేపర్తో రాసుకుండేవి కాదు కదా ఇది ఇది సక్రమం కాదా అక్రమమా అంటే గవర్నమెంటు రాజముద్ర వేసి వాళ్ళ గుర్తుతో జీవో నెంబర్తో సహాయ ఇచ్చింది మాకెంత ఇచ్చింది రెండు సెంట్లు ఇచ్చింది అంటే ఇది అది అక్రమం అంటారు అంటే మీరు చెరువు ప్రంభోకులు మళ్ళీ వచ్చేదన్న రస్తా పరంభోకులు ఎకరాలు ఎకరాలు సుమారు ఏడు రెండున్నర ఎకరాడు పదహారు సెంట్లు మొత్తం ఒక రెండు ముక్కాలు సెంట్లు ఎకరాన్ని ఆక్రమించుకుంటే అది సక్రమం అంటారా మీరు అంటే సక్రమానికి అక్రమానికి మీకు తేడా తెలీదా మేము సక్రమంగా జీవో ప్రకారము రెవెన్యూ అధికారులు మాకు ఇచ్చినారు మేము వాస్తవమే అండి దళితులు బీజులు కలిసి పన్నెండు మంది చేసుకున్నాం మాకేదో రెండో రెండో వంద ఇచ్చినారు అది మీకు కూడా తెలుసు కదా ఇది అక్రమం అంటారా అంటే రైట్లాగా గవర్నమెంట్ ఇస్తే ఇది అక్రమము లేకుంటే సక్రమం కాదు ఇది కాదు ఇంకోటి అన్న మనోళ్ళు మాట్లాడినారు పోలీస్ స్టేషన్లో అడిగితే వాళ్ళే చెప్తారు మేము మా ప్రభుత్వంలో కేసులు పెట్టారా లేదా అని ఇది వాస్తవంగా అసలు మీకు చెప్పుకునే కేసే కాదు ఇది బ్యానర్లు కట్టింటే వాళ్ళే బ్యానర్లు కట్టినారు షాప్ వల్లే ఇప్పినారు నేను ఆ గంగవరం రోడ్లో ఉన్నదానికి దానికి నా పైన కేసు కట్టినారు సరే నేను ఆ ఊరు నేను సీఏ సార్ని అడిగితే సార్ ఎందుకు సార్ నా పైన కేసు కట్టినారంటే మీరు సీసీ కెమెరాలు ఆవిడ త్రీ రోడ్లో అందుకని మీ పైన కట్టినాను సరే సరే నా పైన కట్టినారు సార్ ఓకే వాళ్ళ పైన ఆరేడు మంది పైన కేసులు కట్టిన వాళ్ళు అసలు గంగవరం నాదైతే గంగవరం రోడ్డు నేను ఆవిడ ఉంటాను వాళ్ళకి అండ్రాస్ కొల కదా వాళ్ళ మీద ఎందుకు అంటున్నారు కేసులో ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మేము పాస్పోర్ట్ వెరిఫికేషన్ నాకు వస్తే నా నా మీద కేసు ఉందని ఇచ్చిన రిపోర్టు మన గంగవరం పోలీస్ స్టేషన్లో అంటే ఇది బ్యానర్లు మేము చెప్పినా ఆమె కేసులు కట్టేదా మీరు వీడియో వీడియో ఉంది గంగవరం రోడ్లో అవునండి మా ఊరికి పోయే రోడ్డు అది మేము ఉంటాము మా పైన కేసులు కట్టేది ఎట్లా అంటే బ్యానర్ వల్ల కూడా మా పైన ఎఫైఆర్లు వేస్తారా కేసులు కట్టేస్తారా పైన కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ కూడా ఫిర్యాదు చేస్తాము ప్రొసీడింగ్స్ ఉంటే కూడా మీరు ఎందుకు జప్తు చేసుకోలేదని మేము మీడియా సమక్షంలో వినతి పత్రము అందరికీ ఈరోజు ఇస్తాము ధన్యవాదాలు కలెక్టర్ నేను ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్ బహ్నాథ వాళ్ళ భార్య బామార్దని మాట్లాడుతున్నాను మొన్నటి రోజు మా ఊరు సర్పంచ్ కుమారుడు పరమశివ మాట్లాడుతూ దళితుడికి ఏం చేశారని అడిగినాడు అందులో నా కలాటూర్లో మీరు పుట్టారు అంటున్నాడు కలాటూర్లో మీరు ఏం చేశారని అడుగుతున్నారు పరమశివ నువ్వు నేను ఇద్దరు కలిసే ఒక క్లాస్ అటు ఇటుగా కలాటూర్ స్కూల్లోనే చదువుకున్నాం జడ్పీ స్కూల్లో చదువుకున్నాం జడ్పీ స్కూల్లో గతంలో కాంపౌండ్ ఏ విధంగా ఉండింది ఇప్పుడు ఏ విధంగా ఉంది ఎందుకంటే నువ్వు నేను చదువుకున్నావు కాబట్టి దాదాపు అంటే నల్లగుండలు ఉన్నాయి అక్కడ ఆ నల్లగుండల్లో కూడా దాన్ని క్లీన్ చేసి మా మామ జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఆయన పండు ద్వారా ఆ రాళ్ళని క్లీన్ చేసి అక్కడున్న రెడ్లతో మాట్లాడి అక్కడ కాంపౌండ్ వేయడం జరిగింది ఇదొకటి అభివృద్ధి అంటే ఇంకోటి అభివృద్ధి ఇంకోటి కూడా చెప్తాను మీ ఇంటి ముందర సిమెంట్ రోడ్డు అయినారు అది కూడా మా మామ జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఏ సిమెంట్ రోడ్ అది కాలం కూడా మీ ఇంటి ముందీసెంట్గా కట్టినారు మా మా మామ జ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు కాలం కట్టింది ఇది అభివృద్ధి ఇంకోటి కూడా అభివృద్ధి ఇంకా చెప్తాను మనం దళితులం దళితులమైనప్పుడు శ్మశానం అందరికీ అవసరం నువ్వు సర్పంచ్ ఐదేళ్ళు రెండు రెండేళ్ళు అయిపోతుంది ఐదేళ్ళలో ఏ రోజైనా శ్మశానంలోకి పోయి ఒక చిట్టు మీద ఏమన్నా చెప్పు రెండు రోజులు జేసీపీ ఫ్రీగా డీజిల్ పోసి ఆ శ్మశానం క్లీన్ చేసుకోమని జేసీపీ పంపించినాడు నేనే దగ్గర క్లీన్ చేసినా మీకు ఫోటో కూడా ఇస్తాను నీకు తెలియదేమో తెలుసు కానీ నువ్వే అడిగినావు దీనికైనా బిల్లు పెట్టుకునే సరేమో అనేసి బిల్లు పెట్టుకునే సంస్కృతి మాది కాదు నేను మేము పైప్లైన్ ఏంటి ఆ పైప్లైన్ కూడా బిల్లు పెట్టుకున్నారు మీరు మశ్యానంలో చెట్లు పెరిగేదానికి ఫ్రీగా జేసీపీ ఇచ్చింది నువ్వు జేసీపీ గురించి మాట్లాడినావు నిన్న మీ బండి ఏమన్నా ఎందుకు లోటుతుందని అంట కలవటూర్లోకి పోయి పనా పలానా వాళ్ళ బండి పలానా పండి ఏం చేస్తుంది అంటే అది పలానా బండి అంటాడు నువ్వు చెప్పిన మాటే ఆ మాట మళ్ళీ నువ్వు చెప్పను ఆ బండి పలానా బండి అప్ప పలానా ఉంది తింటాను ఆ పలానా తా అయ్యింది పలానా బండి ఏంది నీకు తెలుసు నాకు తెలుసు ఆ మాట నీకు తెలుసు కాబట్టి నువ్వు మాట్లాడేసిన మాట ఇంకోటి మన ఊళ్ళో ఎక్సర్ వైస్ సర్పంచ్ రాజారెడ్డి గారు వాళ్ళ ఇంటి ముందర సిమెంట్ రోడ్ అయింది కూడా మన గవర్నమెంట్లో అంటే మన అంటే మీ గవర్నమెంట్ కదా మా కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మా మామ జడ్పీస్ కావనింది తప్పు దాని వేస్తే కూడా మా పైన కేసు పెట్టిన నోటీస్ పంపించిన లాయర్ నోటీసు ఎవరు మళ్ళీ రాజారెడ్డి గారు ఏమన్నా మా ఇంటి ముందు రోడ్డు వేసినాడు అనేసి రోడ్డు వేసి కూడా కేసు మా మీద నోటీస్ పంపించినయన అప్పుడు నా పేరు మీద రోడ్డు కూడా చేసింది మా పెద్ద చేసింది కూడా మా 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 మామ పేరు మీద జడ్పీస్ చేసింది ఇట్లా లాయర్ నోటీస్ పంపించినారు కల్లాటూరులో మోస్ట్ సీనియర్ లీడర్ అబ్దుల్ మామ వాళ్ళ ఇంటి ముందర రోడ్డు ఏది కూడా మామే ఏం రోడ్ మీ ఇలా అశ్వత్ నారాయణ రెడ్డి సర్పంచ్గా ఉన్నప్పుడు బండలే ఉండింది అది నడిదులో బండ మాత్రమే ఉండింది ఇక్కడ కానీ బండలు లేవు ఆ బండలపైన సిమెంట్ రోడ్డు ఏమి చూపించింది మా మామ జడ్పీడీస్గా నైనా సిమెంట్ రోడ్డు అంతా వేయింది ఏ ఒక్కరు సిమెంట్ రోడ్డు వేసింది పాపని ఊరు కోల ఆప కేసుకోవటం శ్రీనివాస నాయుడు కదా ఇంకోటి ఇంకోటి డ్యామ్ గురించి మాట్లాడినావు ఇసుక గురించి మాట్లాడినావు ఇది నేను మాట్లాడతా ఎందుకంటే కలవటూరులో డ్యామ్లో రెండు అడుగులు రెండున్నర అడుగు శ్రీనివాసు నాయుడు వర్క్ చేసినాడు అందరూ గ్రామస్తుందరూ సంతకాలు పెట్టినారు వర్క్ చేసినాడు రెండు అడుగులు పెంచినాడు కింద ఎవరో డ్యామ్ పెంచితే లెవెల్ కూడా పెంచాల అప్పుడు ఏమంటే నీళ్లు నిలుస్తాయి నీళ్ళు నిలబడేంటే కింద వాళ్ళు పెంచేసి పైన వాళ్ళు తగ్గించేసి ఏంటంటే నీళ్ళు ఎక్కువ వచ్చేసి పక్కలో పుడుస్తారు నీళ్ళు పక్కలో కూడిచినప్పుడే కొంత పడిపోయింది అవుతావా పక్కలో సన్నాడు నేల పోసేయండి ఇది ఇంకోటి కూడా ఈ నీళ్ళు ఎట్లా వచ్చినా కూడా అది కూడా చెప్తాను నేను ఉయ్యాల ఉయ్యాల చెరువు అని ఒకటి ఉంది పెద్ద పంజాన్ మండలంలో అది ఎట్లా దిగిపోయింది అనేది పెద్ద పంజాని మండలం నడితే నాయకులు నడితే కూడా చెప్పేస్తారు నీకు ఎన్నికలకి దిగిపోయింది అనేది కూడా చెప్పేస్తారు నీకు ఆ చెరువు తెగిపోతే రాత్రిలో దిగిపోతే రాత్రిలోనే వచ్చేది నీళ్ళన్నీ అది ఎందుకు దింపారు కూడా నువ్వు అక్కడ కనుకో ఫస్ట్ ఎందుకు దింపేయనారు ఎవరు భూములు నీళ్లు పొడుస్తున్నాయి ఎవరు భూములు మునిగిపోతున్నాయి అని ఎందుకు దిగిపోయింది కనుక్కుంటే అది ఎందుకు దిగిపింది మన డ్యామ్ ఎందుకు దిగిపింది దాని తర్వాత ఎందుకు డ్యామ్ దిగిపోయింది అనేసి కూడా చెప్తారు ఇది చాలా సంవత్సరాల ముందర మన డ్యామ్ కట్టి ఉండేది అది ఫోటోలు కూడా చూపిస్తాను మీకు చూపించరు కదా ఇది డ్యామ్ మా ఊరి దగ్గర నా ఇది ఈ డ్యాము ఇక్కడ పెంచినారు పైన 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 లెవెల్లో రెండు అడుగులు పెంచేసినారు రెండు అడుగులు పెంచినప్పుడు పైన కూడా మట్టు తోలితే ఈ లెవెల్కి ఆ లెవెల్కి మ్యాచ్ చేయకోకుండా కింద నీళ్ళు వెళ్ళిపోతాయి ఈ లెవెల్ పెంచి పెంచేసి పై లెవెల్ పెంచకపోతే ఏమవుతుందంటే పక్కలో నీళ్ళు వెళ్ళిపోతాయి ఎక్కువ నీళ్ళు వచ్చినప్పుడు అప్పుడు వచ్చినప్పుడు ఈ డ్యామ్ పోసేయండి దీని తర్వాత ఇంకో డ్యామ్ కింద కూడా కట్టినారు ఈ డ్యామ్ అంత నిలిచింది నేనా దాని ఆకాల కింద ఉన్న డ్యామ్ మొత్తం ఊడ్చింది మొత్తం అది కొత్త డ్యామ్ అని కట్టిన కట్టినట్లు మీ నాయకులు అది కూడా కాకపోతే ఏమింటే అభివృద్ధి అనేది చేసింది కలగటూరులో మా కుటుంబం కూడా నేను చెప్తా నేను మా కుటుంబమే చేయింది లేదు మీ కుటుంబమో లేదు ఇంకోటి కుటుంబమో చేయంటే నేను పిలుస్తా ఉన్నా డైరెక్ట్గా కలగటూరులో కూర్చు కూర్చో ఫలానా పని ఊరి చేసి నేను అర్థమవుతుందా నువ్వు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేసి సాయంత్రం అయితే పోలీసులు పంపించేస్తే ఊళ్ళోకి ఈ ఊరు భయపడిపోవ పోలీసులు అంటే నువ్వు కోర్టు తెలుసు నాకు కోర్టు తెలుసు ఇప్పుడు కోర్టు అయిపోయింది రేపు మొదటికి పోతారు అన్నీ అర్థం చేసుకుంటే బాగుంటుంది నేను ఊరికే నువ్వు మాట్లాడేసి స్థాయి నుంచి మాట్లాడకూడదు నా స్థాయి ఏమి నీ స్థాయి ఏమి వాళ్ళ స్థాయి ఏమి ఇంకోళ్ళ స్థాయి ఏమి తెలుసుకోవాలా తెలుసుకొని మాట్లాడు ఎందుకంటే ఇది పెద్దవాళ్ళతో వ్యవహారము రాజకీయం చదరంగా మార్త ఇది ఇప్పుడు నువ్వు గెలిచినా రేపు నేను గెలిచినా అక్కడ ఉంటాయి కథలో దీని తర్వాత ఇంకోటి ఇంకోటి అన్న మా మామ డైరెక్ట్గా సోమసేవర్ గౌడు గురించి మాట్లాడినారు సోమశేవర్ గౌడు గౌడు మాట్లాడితే మా మామ మాట్లాడారు మీరు మాట్లాడరు నీ పేరు పెట్టి మాట్లాడము మా మామ మీరు మాట్లాడరు అంతే కానీ ఇక్కడ ఎందుకు దళితుల్ని ముందర పెడతారా మీరు అంటే మీరు కులరాజకీయం చేస్తున్నారా మీరు కులాన్ని ముందర పెడుతున్నారా మీరు ఎంత ఇంకా ఎన్నాల కాలంలో మేము భరించాలి మేము ఎట్లా కులాలు పద్ధతి కాదు ఇదంతా మీరు మాట్లాడితే మీ గౌరవ సమాజంలో గురించి మాట్లాడించేది నా ఊటిని ఏం లేదా ఎవరు మండలంలో మీ ఇష్టంగా మాట్లాడతారా దళితుల గురించి దళితులు దళితుల కోసం దళితులే మాట్లాడాలా ఇవన్నీ ఇంకో విషయం మాట్లాడినారు వేరే ఆయన ఆయన క్యాస్ట్ ఎవరైనా మాట్లాడినచ్చు కదా ఎవరు ఎందుకన్నా మాట్లాడిన దళితుల కిందకి వచ్చేది తవా దళితులు ఏం తక్కువలో కాదు నైనా మేము ఎట్లంటే ఒక నిషం నేను మాట్లాడాలి విషయము అనిపిస్తుంది దళితులు ఎట్లా అంటే సొంత అన్నమైన ఎట్లా అంటే ఒక పాట ఉంది పల్లె అనేసేపు ఒక పాట వచ్చింది ఎట్లాంటి అన్నదమ్ములు కానీ కక్షి కట్టేస్తే సంపూర్ణ దమ్ కూడా సిద్ధమైపోతారు మనం మా మా జాతిలో ఎట్లుందో వేరే విషయం కానీ కుల రాజకీయాలు చేయద్దండా దమ్ముంటే సవాల్కి ప్రతి సవాల్ మీరే వాళ్ళని మాట్లాడుకోవాలి కానీ మాట్లాడితే కులాలను పంపే కులాల గురించి మాట్లాడేది పొలాన్ని రచ్చగొట్టేది మేము సైలెంట్గా అనేది అవద్దు ఇవన్నీ ఇప్పటికైనా మీరు కులరాజు గారిని తగ్గిస్తే చాలా బాగుంటుంది అందరికీ నమస్కారం